Praise the Lord. Welcome to Damaris Faith. గాడిద మాట్లాడటం ఎప్పుడైనా విన్నారా?
Praise the Lord. ఈరోజు మరి మాట్లాడే గాడిద గురించి తెలుసుకుందాం. లోకంలో ఒక సామెత ఉంది కదా రండి, రాను రాను రాజు గుర్రము గాడిదయిందని ఒక సామెత వింటాం. అసలు గుర్రము గాడిదవుతుందా? కాకపోతే దానికి ఆ సామెత ఎందుకు వచ్చిందంటే ఆలోచిస్తే, రాజుగారి దగ్గర గుర్రం ఉంటుంది. ఆ గుర్రానికి ఆహార వస్తువులు, మరి ఆ శనగలు కావచ్చు, ఏమైనా కావచ్చు, బలమైన వస్తువులు పెట్టి దాన్ని చాలా బలంగా పెంచుతారు. దాన్ని కడగడము, శుభ్రం చేయడము, దానికి బలమైన తిండి పెట్టడము, సరైన క్రమశిక్షణ ఇవ్వడము, మరి యుద్ధానికి ఎట్లా తయారు చేయాలో ఇన్ని తయారు చేస్తారు కదా. అన్నీ తయారు చేసినాక చివరికి ఆ గుర్రం ఏమైంది? తిని తిని బాగా మంచిగా బలిసిపోయింది. బలిసిపోయి ఏమైంది? ఇంకెందుకు పనికి రాకుండా పడుకోవడం అనమాట. లేపితే లేవదు, యుద్ధానికి పోదా అంటే లేవదు, ఇంకేముంది దానికి తినేసి బాగా పడుకొని చేత కాకుండా అయిపోయింది. ఆ గుర్రం ఏమైపోయింది? గాడిదలాగా తయారైపోయింది అంటారు. ఎందుకు? గాడిద ఎందుకు పనికిరాదు కదా, మరి అందుకనే గాడిదలాగా అయింది అంటారు. ఇక ఆ గుర్రాన్ని ఏం చేస్తారు? పనికి మాలిన గుర్రాన్ని దాన్ని ఉపయోగించుకోరు, యుద్ధానికి పనికిరాదు, పని చేయడానికి పనికిరాదు ఆ గుర్రం. అందుకనే దాన్ని ఏమంటారు? రాను రాను రాజు గుర్రము గాడిదైంది అంటారు. ఆ గాడిదనే అంత చీఫ్గా చూసి మాట్లాడినప్పుడు మానవులు కూడా ఏమంటారు? గాడిదల్ని, చిన్న పిల్లల్ని ఏదైనా తప్పు చేస్తే ఏమంటారు? ఒరే అడ్డగాడిద, ఒరే గాడిద, చెప్తే వినవేమిరా అని అంటారు కదా. మరి అలాంటప్పుడు గాడిదను పోల్చి పిలుస్తున్నారు అంటే ఈ లోకంలో గాడిద ఎందుకు పనికిరాదని. అది మరి అసలు ఒక వచనము చూస్తాం మనం ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. మరి ఆ గాడిద ఎట్లా మాట్లాడిందో చూద్దాం. సంఖ్యాకాండం 22వ అధ్యాయము 28వ వచనంలో, అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చిన గనక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితీవి గనక నేను నిన్నేమి చేస్తునని బిలాంతో అనగా. బిలాం అనే ఒక ప్రవక్త ఉంటాడు బైబిల్ గ్రంథంలో. ఆ ప్రవక్త అప్పుడు శపించడానికి వెళ్తుంటే దేవుడికి ఇష్టం లేదు. దేవుని పిల్లల్ని శపించడం దేవుడికి ఇష్టం లేదు. ఎవరైనా శపిస్తే దేవుడు ఇష్టపడడు. మన పిల్లల్ని కూడా మనము శపించకూడదు. తల్లిదండ్రులు పిల్లల్ని శపించకూడదు, ఆశీర్వదించాలి వాళ్ళను. చాలా మంది తెలియక ఏం చేస్తారు? ఆశీర్వదించాలి వాళ్ళను. కనుక ఇశ్రాయేలీలను మరి శపించమని ఆ శత్రురాజు బాలాకు రాజు బిలాం అనే ప్రవక్తను పంపిస్తున్నాడు. నువ్వు పోయి ఇశ్రాయేలును శపించుపో, నీ నోట్లో ఏ మాట వస్తే, నువ్వు ప్రవక్తవు కదా, నీ నోట్లో ఏ మాట వస్తే ఆ మాట నెరవేరుతుంది. ఇశ్రాయేలీలను నేను మరి ఓడించవచ్చు, కాబట్టి నువ్వు వెళ్ళి శపించు అని డబ్బులిచ్చి కొనుక్కుంటాడు ఆ బిలాము ప్రవక్తను.
అప్పుడు ఆయన దేవుడు చెప్పిన మాట వినకుండా చివరికి వెళ్ళిపోతా గాడిద ఎక్కిపోతా ఉంటాడు. దారిలో ఆ రెండు గోడల సందులో వెళ్ళిన తర్వాత అది యెహోవా దూత ఖడ్గం పట్టుకొని కనబడితే ఆ ఖడ్గం దూసి ఉన్న దూతను గాడిద చూసింది. మానవుడు చూడలేకపోయాడు, ఒక ప్రవక్త చూడలేకపోయాడు. ఎందుకు చూడలేకపోయాడు ప్రవక్త? ఆ ప్రవక్త యొక్క ఏమైనా డబ్బు మీద ఆశ ఉంది, ధనం మీద ఆశ ఉంది, అతనిచ్చే డబ్బులు కావాలి నాకు, ఆ డబ్బులు సంపాదించుకోవాలి. దేవుని మాటకు చెవి యొగ్గక ఆ డబ్బుల కోసం ఆశపడి, బాలాకు రాజు ఇచ్చే ఆ డబ్బులకు ఆశపడి దేవుని పిల్లలను ఇశ్రాయేలుని శపించడానికి వెళ్తున్నాడు. ఎంత ధైర్యం కదా బిలాముకి. మరి దేవుడి కోపం రాదా? దేవుడు ఏం చేశాడు? గాడిదకు నోరిచ్చాడు. గాడిద కనబడ్డాడు. దేవుని దూత గాడిద కనబడదు, మనిషిని కనబడలేదు. ఎందుకు కనబడలేదు? మనోనేత్రాలు మూసుకపోయినాయి. కళ్ళు కనబడతలేవా? కళ్ళతోటే పోతున్నాడు. కానీ ఎందుకు చూడలేకపోయాడు? మనోనేత్రాలు మూసుకపోయినాయి. ఎందుకు మూసుకుపోయినాయి? పాపం వల్ల కళ్ళు మూసుకపోయినాయి. దేవుని యొక్క దర్శనం చూడలేకపోయాడు. అయితే అప్పుడు ఆ దూత గాడిదకు ప్రత్యక్షమై దూతను చూడగానే భయపడిపోయి ఆ గాడిదకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ గాడిద ఏం చేసింది? ఇటు పోదామంటే గోడ, అటు పోదామంటే గోడ, రెండు గోడల సందులో నిలిచిపోయింది, ఇరుక్కపోయింది. దారిలో వెళ్దామంటే ఎదురుగా యెహోవా దూత ఖడ్గం చేత పట్టుకొని ఉంది, చంపుతా అని. ఇంకా ఎదురుగా వెళ్ళలేకపోయింది. ఏం చేయాలో తెలియలే ఆ గాడిదకు. తెలియని గాడిద ఏం చేసింది? ఎంతో తెలివి ఉపాయంతో కింద కూలబడింది. కింద కూలబడినప్పుడు మరి గ్రహించాలా ఈ బిలాము? గ్రహించలేదు. ఏం చేసినాడు? లేచి కర్ర తీసుకొని కొట్టింది దాన్ని. అప్పుడు గాడిదకు నోరిచ్చినాడు దేవుడు. నిన్ను నేనేం చేశాను? నేను నిన్ను మోస్తున్నానే, నేను నా మీద ఎక్కి వస్తుంటే నేను నీ బరువంతా మోస్తున్నానే, నేను నిన్నేం చేశాను, నన్ను ఎందుకు కొట్టావంటే, అవును నువ్వు ఎందుకు ఇట్లా నన్ను కింద కూలబడ్డావని చెప్తే, అప్పుడు మళ్ళా బిలాము కళ్ళు దేవుడు తెరిచినప్పుడు దూతను కనబడి భయపడతాడు. ఆ గాడిద నాకు భయపడింది కాబట్టి నువ్వు బ్రతికిపోయావు. ఆ గాడిద కింద కూలబడింది, సాగిలపడింది, అది తగ్గించుకున్నది. ఆ గాడిద సాగిలపడింది, నాకు నమస్కారం చేసింది, అందుకే దాన్ని నిన్ను వదిలేస్తాను ఆ గాడిద చేపట్టి అంటాడు దేవుడు. అప్పుడు ఆ యొక్క బిలాము పశ్చాత్తాపడతాడు. అవును నిజమే, నేను పాపం చేశాను, నన్ను క్షమించంటాడు. అయినను తిరిగి వెళ్ళి శపించమన్న ఆ మాటకు పోయి శపించకుండా ముమ్మారు ఇశ్రాయేలును దీవించి వచ్చాడు. దేవుడు ఎంత గొప్పగా వాడు కదా. మనుషుల్ని శపించడం దేవుడికి ఇష్టం లేదు, కానీ మానవుడు దేవుని మాట వినడం లేదు. బిలాం ప్రవక్త వినలేదు.
ఆ గాడిద చూసింది, గాడిదకు నోరు ఇచ్చింది దేవుడు. మరి ఇప్పుడు మానవుని కంటే ఆ గాడిద శ్రేష్టమైందా కదా? గాడిదని ఎంతో చీఫ్గా చూస్తాం కదా, కానీ ఆ గాడిద ఎంతో ఉపయోగకరమైంది. ఆ యొక్క గాడిద మరి ఆ గాడిద పచ్చి ఎముకతోటి సంసోను ఏం చేశాడు? 1000 మందిని చంపేశాడు. 1000 మంది ఫిలిష్తీయులను, శత్రువులను చంపేశాడు ఒక్క పచ్చి గాడిద ఎముకతోటి. ఆ గాడిద ఎముకలో ఎంత బలం ఉంది! గాడిద మాట్లాడమే కాదు, గాడిద ఎముక కూడా శత్రువును చంపేసింది. ఎంత శక్తి ఇచ్చాడు దేవుడు ఆ గాడిదకు. అంతేకాదు, ఆ యొక్క గాడిద ఎముక మాత్రమే కాదు, గాడిద పాలలో కూడా ఎంతో మరి ఔషధాలు ఉన్నాయంట. అందుకే గాడిద పాలు చిన్న బిడ్డలకి పోస్తారు. ఆ పాలు పట్టిస్తే వాళ్ళకు ఉబ్బసము అలాంటి కొన్ని జబ్బులు వ్యాధులు రావని చిన్న పిల్లోడు ఉన్నప్పుడు కొంత ఒక 5 ml అట్లా పట్టిస్తారు. ఊర్లలో ఆ గాడిదని గాడిద పిల్లని తీసుకొని తిరుగుతూ ఉంటారు ఆ పాలు అమ్ముకోవడానికి కొంతమంది. ఆ పాలు కొని తమ పసిపిల్లలకు పోస్తారు కొంతమంది. ఈరోజు ఆ యొక్క గాడిద పాల ధర ఎంత తెలుసా అండి? 1 లీటరు 10,000 రూపాయలంట. మామూలుగా 1 లీటరు 50 రూపాయలు 40 రూపాయలు అట్లా కొనడమే మహా ఎక్కువ. కానీ 1 లీటరు గాడిద పాలు 10,000 రూపాయలంట. ఇప్పుడు దేనికి విలువ అండి? గాడిద పాలు. ఎంత విలువ? దాని పాలు శ్రేష్టమైనవి అంట. రోగాన్ని తీసేస్తాయి, జబ్బులు రాకుండా చేస్తాయి. ఒక్క గాడిదలోనే ఇంత మంచి లక్షణాలు ఉంటే మరి యేసు ప్రభు వారు గాడిద లాంటి నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనం కూడా గాడిదలాగా ఉంటే, మనల్ని ఎందుకో పనికిరాని వారంగా ఉంటే యేసు ప్రభు మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఆ గాడిద ఎముకలో ఎంత బలం ఉంది, గాడిద పాలల్లో ఎంత శక్తి ఉంది, ఎంత ఆరోగ్యం ఉంది. ఒక్క గాడిద 1 లీటరు పాలు 10,000 రూపాయలకు అమ్ముతున్నాయే. అంతేకాదు, మరి ఈ యొక్క వీళ్ళంతా ప్రపంచ దినోత్సవంగా మే 8వ తేదీన గాడిదల ప్రపంచ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఎందుకు అంటే గాడిదలకు మంచి ఆరోగ్యంగా ఆ పాలు ఇంత మనుషులకు పిల్లలకి ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి కాబట్టి అవి కనుమరుగైపోయి చాలా వరకు కనబడట్లేవు. అట్టి గాడిదలని మరి వాటిని పెంచే వాళ్ళను ప్రోత్సహించడానికి, ఆ యొక్క గాడిదల్ని మంచిగా ఆరోగ్యంగా ఉంచడానికి మే 8వ తేదీన ప్రపంచ గాడిదల దినోత్సవంగా జరుపుకుంటున్నారంట. ఇప్పుడు చూడండి ఆ గాడిదకి ఎంత ఘనత వచ్చింది. అలాగే గాడిదను గురించి ఏం చెప్తారండి? అడ్డగాడిదలా తిరుగుతున్నాం అంటారు కదా, గాడిద గుడ్డేం కాదు అంటారు. మరి ఈ యొక్క గాడిదను ఈ విధంగా పోలుస్తున్నప్పుడు అంతేకాదు, పూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అంటారు.
ఎన్ని సామెతలు చెప్తారండి ఆ గాడిద గురించి. అంతేకాదు, ఆ యొక్క గాడిద మీదనే యేసు ప్రభు వారు ఆ యొక్క గాడిద మీద ఎక్కి మరి నజరేతు నుండి బెత్లెహేముకు మరియా గర్భంలో ఉన్నప్పుడు తీసుకొని వచ్చారు ప్రజాసంఖ్యలో రాయడానికి. అంతేకాదు, ఆ గాడిద మీద ఎక్కే తన శిష్యులతో వచ్చినప్పుడు ఓసన్నా ఓసన్నా, ప్రభు పేరట వచ్చురాజు స్తుతింపబడునుగాక, ప్రభు పేరట వచ్చురాజు స్తుతింపబడునుగాక అని వాళ్ళు స్తోత్రం చేసినారు. అలాగే ఆ యొక్క గాడిదలు మరి గుర్రాల కంటే ఎక్కువగా పనిచేస్తాయి. కష్టమైన జీవులు, చాలా బరువైన బరువులు మోస్తూ ఉంటాయి. పర్వతాల్లో, అడవుల్లో, ఆయా స్థలాల్లో ఎక్కుతూ దిగుతూ ఎంతో బరువును మోస్తూ ఉంటాయి. చాకలు అని బట్టలు కూడా ఎంతో మోసుకొస్తుంది అది. అంతేకాదు, మరి అలాంటి ఆ యొక్క ఆ గాడిదని ఆ మేకలు గొర్రెలు ఉండే మందల దగ్గర ఉంచుతారట. కాపలిగా ఆ గాడిదని ఉంచుతారంట. గొర్రెల్ని కాయడానికి కూడా గాడిదని ఉంచుతారంట. గొర్రెల్ని కాపాడడానికి మీరు గొర్రెలు, నేను గొర్రెల కాపరి అంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. గొర్రెల కొరకు నా ప్రాణం పెడుతున్నా అంటాడు. గొర్రెలాంటి మనల్ని కాపాడడానికి ఆ గొర్రెల్ని కాపాడడానికి ఏమో ఆ గాడిదను గొర్రెల మేకల మందల దగ్గర పెడతారంట. మరి మనుషులమైన మనము, మనల గొర్రెలాంటి మనుషులమైన మనల్ని కాయడానికి యేసు క్రీస్తు ప్రభు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు కదండి. అంతేకాదు, ఆ యేసు ప్రభు వారు ఆ యొక్క గాడిద మీద ఎక్కి ప్రయాణం చేసి వస్తుంటే శిష్యులు వాళ్ళంతా ప్రజలంతా కూడా ఓసన్నా యేసు యేసు సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక. ఈ గాడిదకు ఎంత తెలివైన జ్ఞానం ఉందంటే గుర్రాని కంటే ఎక్కువ తెలివి దానుకున్నదంట. అంతేకాదు, దాని జ్ఞాపక శక్తి కూడా ఎక్కువేనంట. తాను తిరిగిన ప్రాంతాల్లో 25 సంవత్సరాలు అయినా కూడా తాను తిరిగిన ప్రాంతాలను అది మళ్ళీ గుర్తు పెట్టుకుంటుందంట ఆ గాడిద. ఆ గాడిద అరిస్తే, ఒక ఎడారి ప్రాంతంలో అరిస్తే, ఇక్కడున్న అరిస్తే 96 కిలోమీటర్ల దూరంలో ఉన్న గాడిద కూడా అరుపు వినబడుతుందంట. అంటే గాడిద గొంతు కూడా గట్టిది. ఏమిరా గాడిద పాడినట్టు పాడుతున్నావు పాటలు అంటారు. నాలాంటి దాన్ని, నాకు పాటలు సరిగా రావు, ఏం పాటలు పాడతావు అని వెక్కిరిస్తారు. అయితే కొంతమందిని ఏమంటారు, పాటలు పాడేటప్పుడు గాడిదలాగా పాడుతున్నావు ఏం పాట అది అంటారు. కానీ ఆ గాడిద గొంతు కూడా చాలా పెద్దది. ఒక పద్యం కూడా ఉన్నదండి ఆ పాల గురించి. ఒక కవి ఇలా రాశాడు: గరిటెడైనా చాలు గంగిగోవు పాలు, కడవడైనానేమి కరము పాలు అన్నాడు. అంటే ఒక్క గంటే ఆవు పాలు ఉంటే చాలు, ఎంతో శ్రేష్టము. ఒక కుండ నిండా గాడిద పాలు ఎందుకు అన్నారు. ఎందుకు? అప్పుడు దాని యొక్క విశిష్ట, ఆ పాల యొక్క విశిష్టత వాళ్ళకి తెలవలేదు. కానీ ఇప్పుడు కడివెడు పాలు ఉంటే, ఇప్పుడు ఒక కుండడు పాలు గాడిద పాలు ఉంటే లక్షాధికారి అయిపోతాడు. ఎంత ఆ గొప్పతనం ఉంది ఆ యొక్క పాలల్లో. దాని మాటలు వింటుంది, దానికి మాటలు నోరును మాట్లాడింది బైబిల్ గ్రంథంలో ఆ గాడిద.
అంతేకాదు అది అరిస్తే ఎంతో దూరం వినబడుతుంది. అంతేకాదు అది సాధారణంగా తనకు ఎవరైనా ట్రైనింగ్ ఇస్తే మామూలు మనుషులను అది ఒప్పుకోదంట. దానికి ఇష్టం అనిపిస్తేనే, సరైన వ్యక్తి దానికి ట్రైనింగ్ ఇస్తేనే అది ఒప్పుకుంటుందంట. ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి ఎంతో బరువులు మోస్తుంది. అలాంటి గాడిద, మరి అలాంటి గాడిదని యేసే కోరుకున్నాడు. ఆ గాడిద మీద ఎక్కి ప్రయాణం చేసినాడు. ఎంత గొప్ప దేవుడు. ఆ గాడిదంట, ఆ యొక్క మరి గాడిదను ఆ మేకలు ఆ యొక్క గొర్రెల గుంపుల దగ్గర కావలి పెడతారంట. ఏ జంతువులు ఏవైనా క్రూర జంతువులు వచ్చి వాటిని తినకుండా కావలిగా ఉంచుతారంట. మరి గొర్రెలాంటి నిన్ను నన్ను కాయడానికి యేసుక్రీస్తు ప్రభు గొర్రెలకు మంచి కాపరి అన్నాడు. మంచి కాపరిగా యేసు ప్రభు నీ కొరకు నా కొరకు వచ్చినాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఆ యొక్క ఆ గాడిదలాగా, అడ్డగాడిదలాగా ఉన్న తీసివేయబడిన, పారవేయబడిన పనికిరాని గాడిదనైనా నన్ను నిన్ను మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు. అంత శ్రేష్టమైన మరి ఆ యొక్క దాని యొక్క విషయాలు తెలుసుకొని ఈరోజు ప్రపంచ దినోత్సవంగా మరి ప్రపంచ దినోత్సవంలో మే 8వ తారీఖున గాడిదల దినోత్సవాన్ని కూడా పెడుతున్నారంట. చూడండి, మరి ఆ యొక్క ఆ గాడిదకు మాటలు ఇచ్చిన దేవుడు, మరి మనుషులమైన మనము మాట్లాడుతుంటే మనతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు మనము వినయ విధేయతతో భయభక్తులతో ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు, బైబిల్ చదివి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన స్వరం వినిపిస్తాడు. నీ స్వరం నీకు వినిపిస్తాడు. నీ పేరు పెట్టి పిలుస్తాడు. నా పేరు పెట్టి పిలిచిన దేవుడు, నన్ను పిలిచిన దేవుడు నిన్ను కూడా పిలుస్తాడు. ఆయన అంత గొప్ప దేవుడు. ఆ స్వరం వింటే ఎంతో మధురమైన స్వరం, ఎంతో తీయగా ఉంటుంది. లోకంలో ఎవరు పిలిచినా అంత స్వీట్గా ఉండదు ఆ యొక్క స్వరం. ఆ స్వరం నువ్వు ఎప్పుడైనా విన్నావా? భక్త్ సింగ్ గారు ఒక పుస్తకం రాశాడు, యెహోవా స్వరము అని. దేవుడు ఎట్లా మాట్లాడుతూ ఆయన స్వరం ఎంత తీయగా ఉంటుందో నేను విన్నాను. ఆయన స్వరం అల్లెనైన స్వరం, గంభీరమైన స్వరం. ఎన్నోసార్లు ఆయన స్వరము నేను విన్నాను. నీవు కూడా ఆ స్వరం వినాలంటే యేసు ప్రభువా నాతో మాట్లాడు అంటే తప్పకుండా మాట్లాడతాడు. గాడిదతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల జీవగల పరిశుద్ధుడా పరలోక తండ్రి, నీ వందనాలు. ఈ సమయంలో తండ్రి మరి ఆ గాడిదను గురించి మాకు తెలియజేస్తావు, బిలామును గురించి తెలియజేస్తావు. యేసుక్రీస్తు ప్రభువారు గాడిదలంగా ఉన్న మమ్మల్ని రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. ఎవరైతే ఈ వాక్యం విన్నారో వారిని దీవించండి. రక్షణ లేని వారైతే వారికి రక్షణ దయచేయి. రక్షించబడిన దేవుని బిడ్డలైతే నీ స్వరం వినేవారుగా చేయండి ప్రభా. నువ్వు పేరు పెట్టి పిలిచే దేవుడు కనుక ఆ విధంగా వారిని పేరు పెట్టి పిలిచి వారి అక్కర్లు తీరుస్తారండి. ఎవరు వ్యాధి బాధలో ఉన్నారో వారిని స్వస్థపరచండి, వారిని బాగు చేయండి. ఎవరు కలవరంతో నిండి ఉన్నారో వారి యొక్క కలవరాన్ని తీసేయండి ప్రభా. మీ హృదయాన్ని కలవరపడినీయకుడి అన్నావు కనుక ప్రభా, బెరవనీయకుడి అన్నావు కనుక ప్రభా, ఎవరైనా వారి ఆ విధంగా కలవరంలో ఉన్నారేమో యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ప్రశాంతత నెమ్మదిచ్చే దేవుడని గ్రహించినట్లు చేయండి. ఎవరైతే మరి వ్యాధి బాధల్లో హాస్పిటల్లో రోగులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి ప్రభా, బాగు చేయండి ప్రభా. నీ అందు విశ్వాసం వారికి దయచేయండి ప్రభా.
ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని సెలవిస్తున్నారు మీరు. కనుక అట్టే విశ్వాసం విన్నని బిడ్డలో దయచేయమని దీవించమని, సమస్తమయమని ఆరోపిస్తూ ఈ వాక్యాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.